సుమారు 2700 ఏళ్ల క్రితం జరిగిన సంపూర్ణ సూర్యగ్రహణంపై కొత్త పరిశోధనలు, భూమి గిరికీలపై కీలక సమాచారం బయటపడింది. ఒక అంతర్జాతీయ పరిశోధనా బృందం 709 BCEలోని పూర్వ చైనా రికార్డుల్లో నమోదు చేసిన ప్రాచీన సూర్యగ్రహణ వివరాలను ఆధునిక ఖగోళశాస్త్రంతో పోల్చి విశ్లేషించింది. చైనాలోని పురాతన ఖూఫు నగరానికి సంబంధించిన స్థానం పూర్వ అధ్యయనాల్లో తప్పుగా నిర్ణయించడంతో గ్రహణ గమనాన్ని లెక్కించడంలో పొరపాట్లు జరిగాయి. ఆర్కియలాజికల్ రిపోర్ట్స్ ఆధారంగా నూతనంగా కరెక్ట్ చేసిన కోఆర్డినేట్స్ వాడడంతో అసలు గ్రహణం ఎలా కనిపించిందో ఖచ్చితంగా అంచనా వేయగలిగారు. స్ప్రింగ్ అండ్ ఆటమ్ యానల్స్లో సూర్యుడు పూర్తిగా గ్రాసించబడింది అని రికార్డుంది. తరువాతి హాన్షూ పుస్తకంలో సూర్యుడు పసుపు రంగులో పైకి కిందకి కనిపించాడు అని అరుదైన వివరణ ఉంది. ఇది సూర్య కరోనాకు సంబంధించిన ప్రాచీన వర్ణనల్లో ఒకటిగా భావిస్తున్నారు. ఈ అద్భుత పరిశోధన ద్వారా 2700 ఏళ్ల క్రితం భూమి మరింత వేగంగా తిరిగిందని, సూర్యుని రొటేషన్ యాక్సిస్, ప్రాచీన సూర్య corona structure, solar activity cycles మనకు కొత్త డేటా లభించిందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ముగింపు మాట: మా పూర్వీకులు అత్యంత శ్రద్ధగా ఆకాశాన్ని పరిశీలించేవారు. వారి రికార్డులు ప్లస్ ఆధునిక కాంప్యుటేషన్ పద్ధతులను కలిపితే వేల ఏళ్ల క్రితం భూమి, సూర్యుడి గురించి కొత్త రహస్యాలను బయటకు తీయగలం.